హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి సీఎం చంద్రబాబు భారీ వరాల జల్లు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. డిఏ అరియర్స్తో పాటు మిగతా పెండింగ్ బకాయిలన్నీ కూడా జమ అన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇటీవల చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా చేపట్టగానే ఏపీ ఎన్జిఓ ఉద్యోగులు అయితే కలవటం జరిగిందండి. ఈ సందర్భంగానే ఉద్యోగుల సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరిస్తామని చెప్పి చంద్రబాబునే స్వయంగా హామీ అయితే ఇవ్వటం జరిగింది. వారికి ఇవ్వాల్సిన అరియర్స్, పెండింగ్ బకాయిలను, అదేవిధంగా వైద్య బిల్లులు చెల్లింపులు, గ్రాట్యుటీ తదితరాలను ఎప్పటికప్పుడు సకాలంలో విడుదల చేస్తామన్న భరోసా అయితే ఇచ్చారండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రతి నెల కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇవ్వటానికి చర్యలు కూడా చేపడతామని చెప్పి చెప్పగానే హామీ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వంపై నిరసనలు, ధర్నాలు నిర్వహించినా వాటిపైన ఉదారంగా వ్యవహరించాలనే నిర్ణయానికి వచ్చారని అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎవరి హక్కులను ప్రభుత్వం హరించబోదని చంద్రబాబు ఇప్పటికే ఉద్యోగులకి హామీ ఇవ్వటం జరిగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు క్రమశిక్షణతో ఉంటూ సకాలంలో పనులు పూర్తి చేస్తే చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరుకుంటున్నానని చెప్పి అయితే అన్నారండి. పని ఒత్తిడి లేకుండా చేయడానికి ఆయన ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉంటానని చెప్పారు. ఇక ఈ నేపథ్యంలోనే గతంలో మాదిరిగా ఉద్యోగులకి హెచ్చరించడం, వారు ఆలస్యంగా వచ్చారని జీతాల్లో కోతలు విధించడం వంటివి ఉండవని అయితే చెప్పారు. ఉద్యోగుల విషయంలో చంద్రబాబు మంచి సంస్కరణలు తీసుకొస్తారని అయితే చెబుతున్నారండి. ముఖ్యంగా బకాయిలకు సంబంధించి కూడా సెప్టెంబర్ నుంచి, అంటే 2024 సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు పూర్తి స్థాయి బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ అవుతాయి అన్నట్టయితే సమాచారం అయితే రావటం జరిగిందండి. డిఏ అరియర్స్తో పాటు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులకి ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా డిసెంబర్ లోపు, ఈ 2024 డిసెంబర్ లోపు క్లియర్ అవుతాయి అన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.